నమస్తే, welcome to the my channel SURESH T V. శబరిమలైకి చిన్న పిల్లల్ని తీసుకొని వెళ్ళే భక్తులకైతే ట్రావెల్కోర్ దేవస్థానం వారు ముఖ్యమైన సమాచారాన్ని అయితే విడుదల చేశారండి. చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళే భక్తుల కోసం ప్రత్యేకమైన గేటుని ఉపయోగించే విధంగా నిర్ణయాన్ని తీసుకున్నట్టుగా వాళ్ళైతే ప్రకటించారు. ఈ నిర్ణయం డిసెంబర్ పదిహేడు ఆదివారం నుంచి అయితే అమల్లోకి అయితే తీసుకొచ్చారు. మొన్న రీసెంట్గా బాగా రద్దీ ఎక్కువ ఉన్న సమయంలో ఆ క్యూ లైన్ రద్దీకి ఊపిరాడక ఒక చిన్న పిల్ల అయితే స్పృహ తప్పి పడిపోవడం అయితే జరిగింది. ఆ పిల్లని హాస్పిటల్ తీసుకెళ్ళి చికిత్స అందించే సమయంలోపే ప్రాణాలు కోల్పోవడం అయితే జరిగింది. ఇటువంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా దేవస్థానం వారైతే ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. మీరు తప్పకుండా ఈ విషయాన్ని మీ తోటి భక్తులకి అందరికీ ఈ విషయాన్ని తెలియజేసి ఈ ప్రత్యేకమైన మార్గాన్ని అందరూ ఉపయోగించుకునే విధంగా తెలపండి. నమస్తే.